రేపు ఇరవై రెండవ తేదీ గురువారం నాడు హనుమాన్ జయంతి. రా మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా ఉండాలంటే హనుమాన్ జయంతి రోజు కొన్ని పరిహారాలను పాటించండి. సంవత్సరానికి సరిపడా ఐశ్వర్యం సిద్ధిస్తుంది. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో సిరి సంపదలతో జీవిస్తారు. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంజనేయ స్వామి పుట్టినరోజునే హనుమాన్ జయంతి పండుగగా మనం జరుపుకుంటాము. ఈ నెల మే ఇరవై రెండవ తేదీన హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున చేసే పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే కోరిక కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే హనుమాన్ జయంతి రోజున పదకొండు తమలపాకులు తీసుకుని వాటిపైన గంధంతో జై శ్రీరామ్ అని రాసి ఆంజనేయ స్వామికి ఆ తమలపాకుల మాలను సమర్పించండి. మీ కోరికలన్నీ తప్పనిసరిగా నెరవేరుతాయి. హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి. తమలపాకులు ధనలక్ష్మి అని ఆకర్షిస్తాయి కాబట్టి ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకుంటే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు చేరుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఐదు ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. విపరీతమైన ధనాన్ని సంపాదించి త్వరలోనే ధనవంతులు కావాలని కోరుకునేవారు ఆంజనేయ స్వామికి ఆకుపూజను, అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. కటిక పేదరికంతో ఇబ్బంది పడేవారు, కుటుంబ సమస్యలతో బాధపడేవారు కూడా హనుమాన్ జయంతి రోజున ఏదైనా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీ పేదరికం తొలగిపోయి మీ ఆర్థిక పరిస్థితి అనేది మెరుగుపడుతుంది. అలాగే మీకు కష్టాల నుండి త్వరగా విముక్తి లభిస్తుంది. అలాగే విపరీతమైన అప్పుల సమస్యలతో ఇబ్బంది పడేవారు కూడా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి మల్లెపూల నూనెతో దీపం వెలిగించండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తీరిపోయి మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే ఆంజనేయ స్వామి సంపూర్ణ అనుగ్రహం కూడా మనకు లభిస్తుంది. మరి ముఖ్యంగా ఈ హనుమాన్ జయంతి నాడు మీ ఇంటి ముందు తప్పనిసరిగా గంధంతో గంధంతో స్వస్తిక్ గుర్తును వేయండి. ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా అతి త్వరలోనే కనక వర్షంతో నిండిపోతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయ మహాబలాయ స్వాహ. ఈ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే ఆంజనేయాయ మహాబలాయ స్వాహ. ఈ శక్తివంతమైన మంత్రాన్ని జపించిన వారికి ఈ సంవత్సరం అంతా ఆంజనేయ స్వామి అనుగ్రహంతో ధనధాన్యాలకు లోటు లేకుండా ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారు, అలాగే పెళ్లి ప్రయత్నాలు చేసేవారు హనుమాన్ జయంతి రోజున ఎరుపు రంగు వస్త్రాన్ని ఎవరికైనా దానం చేయండి. భార్య గొడవలు తొలగిపోయి అలాగే పెళ్లి కాని వారికి వివాహ గడియలు దగ్గర పడతాయి. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో, మంచి ఉద్యోగాలు రావాలని ఎదురు చూస్తున్నారో, అలాగే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూసేవారు ఈ హనుమాన్ జయంతి రోజున ఆంజనేయ స్వామికి ఆలయానికి వెళ్ళి గులాబీ పూలమాలను హనుమంతుడికి సమర్పించండి. కోరుకున్న ఉద్యోగాలు లభిస్తాయి. ఇక అనారోగ్య సమస్యలతో బాధపడేవారు హనుమాన్ జయంతి రోజున నెయ్యితో ఏదైనా నైవేద్యాన్ని తయారు చేసి హనుమంతునికి నైవేద్యంగా సమర్పించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు తొలగిపోయి మరి ముఖ్యంగా ఈ పండుగ రోజున ఒక వస్త్రంలో ఐదు లవంగాలను మూటగట్టి ఆ లవంగాల మూటను పూజ గదిలో పెట్టి ధూపం వేయండి. ఈ శక్తివంతమైన పరిహారాన్ని పాటిస్తే మీ ఇంటికి డబ్బు రావటం ప్రారంభమవుతుంది. డబ్బు సమస్యల్ని వెంటనే తీరిపోతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో యాలకులు ఒకటి కాబట్టి ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మీరు పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున రాత్రి సమయంలో ఐదు యాలకులను తీసుకుని మీ బీరువాలో పెట్టుకోండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అతి త్వరలోనే మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. ఇక వ్యాపారాలు చేసేవారు కూడా వ్యాపారంలో ఎక్కువ లాభాలు రావాలంటే ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని కొని ఆంజనేయ స్వామికి సమర్పించండి. వ్యాపారంలో నష్టాలు లేకుండా అధిక లాభాలు కలుగుతాయి. ఇక మనలో చాలామందికి తరచూ డబ్బు కష్టాలు ఏర్పడుతూ ఉంటాయి కదా. అలాంటి వారు ఈ హనుమత్ జయంతి రోజున ఒక చిన్న ఆంజనేయ స్వామి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశన పెట్టుకోండి. మీ ఇంటికి ఆదాయం అనేది విపరీతంగా పెరుగుతుంది. ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు ఏర్పడకుండా కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా సింధూరం బొట్టును ధరించాలి. ఈ రోజున సింధూరాన్ని ధరిస్తే శ్రీరాముల వారి అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది. పెళ్ళైన ఆడవారు సింధూరాన్ని పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగము సిద్ధిస్తుంది. మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. ఈ హనుమాన్ జయంతి రోజున తప్పనిసరిగా హనుమాన్ చాలీసాను జపించండి. ఒక్కరోజు హనుమాన్ చాలీసాను జపిస్తే ఈ సంవత్సరం అంతా కూడా అంతులేని ఐశ్వర్యాన్ని మీరు పొందవచ్చు. హనుమాన్ జయంతి రోజున పొరపాటును కూడా నూనెను కొనరాదు. ఈ రోజున నూనె కొంటే తీవ్రమైన అప్పుల సమస్యలు ఏర్పడతాయి. అలాగే వివాహం ఆలస్యం అవుతున్న వారు సుందరకాండను చదవండి. ఇక సంతానం లేని సమస్యలతో బాధపడేవారు ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడున్న భక్తులకు అరటి పండ్లను పంచిపెట్టండి. మంచి సంతానం అనేది కలుగుతుంది. ఈ రోజున హనుమాన్ జయంతి రోజున స్టీల్ వస్తువులను కొనకూడదు. అలాగే హనుమాన్ జయంతి రోజున పొరపాటును కూడా సాయంత్రం సమయంలో ఉప్పు తినకూడదు. హనుమాన్ జయంతి రోజున ఉప్పు తింటే అనారోగ్య సమస్యలు వెంటాడుతూ ఉంటాయి. విశేషంగా హనుమాన్ జయంతి నాడు ప్రతి ఒక్కరూ రాళ్ల ఉప్పుతో దిష్టి తీసుకుంటే నరదిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇక వివాహమైన ఆడవారు హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఓం జై శ్రీరామ్, జై శ్రీరామ్.